హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఇండియానాపోలిస్లోని డౌన్ టౌన్ ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఇక్కడ అన్ని అపార్ట్మెంట్సే ఉంటాయి, ఇండివిజువల్ హౌసులు ఉండవు. మనం ఇక్కడ సాయంకాలం పూట వాకింగ్ చేయొచ్చు, సైక్లింగ్ చేయొచ్చు, బోటింగ్ చేయొచ్చు, ఇలాంటివన్నీ చెయ్యవచ్చు. స్విమ్మింగ్ చెయ్యరాదు. స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా నడుచుకుంటూ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళొచ్చు. ఈ కెనాల్లో మనం నడిచేటప్పుడు ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కు వెళ్ళడానికి మనకు ఓపిక లేకపోతే ఇక్కడ మధ్యలోనే మనం స్టెప్స్ ఎక్కి ఇక్కడి నుంచి అటు సైడ్ వెళ్ళొచ్చు, ఈ సైడ్ నుంచి ఆ సైడ్కు వెళ్ళవచ్చు. ఇక్కడ ఇండ్లు అవన్నీ ఉంటాయి, కానీ చెత్త అవన్నీ ఎక్కడంటే ఎక్కడ వెయ్యరాదు. చెత్త డస్ట్బిన్లో మాత్రమే వెయ్యాలి. ఎక్కడంటే అక్కడ స్పిట్ కూడా చేయరాదు. స్పిట్ చేస్తే ఫైన్ వేస్తారు. ఈ డౌన్ టౌన్లో సాయంకాలం పూట అలా కూర్చోవడానికి, వాకింగ్ చేయడానికి, వీటికన్నింటికి చాలా బాగుంటుంది. డౌన్ టౌన్లో అన్నీ ఉంటాయి, హోటల్సు, బోటింగు ఇవన్నీ కూడా ఉంటాయి. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా రకాలు ఉంటాయి. డౌన్ టౌన్లో కెనాల్ చూడటానికని వచ్చాము. డౌన్ టౌన్ చూడటానికి వచ్చినప్పుడు కెనాల్లో మనం స్విమ్మింగ్ చేయరాదు. సైక్లింగ్, బోటింగు ఇవన్నీ చేయొచ్చు. చూడండి, ఇక్కడ అందరు బోటింగు ఇవన్నీ చేస్తున్నారు. వాకింగ్ చేయొచ్చు. పిల్లలు ఆడుకునేటప్పుడు ఇక్కడ వాళ్ళతో పాటు పెద్దవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ ఈ పిల్లలు చూడండి ఇలా ఆడుతూ ఉన్నారు. ఇక్కడ పిల్లలు ఆడుకునేటప్పుడు కింద పన్న దెబ్బ తగలకుండా ఉండడానికి ఇది ఇదంతా చాలా సాఫ్ట్గా ఉంది. చూడండి, ఇది ఇది ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంది. ఎలా స్లైడింగ్ చేస్తున్నారో చూడండి ఇక్కడ.
చూడండి, చిన్న పిల్లలు ఎంత బాగా ఆడుతున్నారు ఇక్కడ.
ఇది రివర్స్ వాచ్. ఇలా ఎందుకన్నానంటే చూడండి, ఎప్పుడైనా చిన్న ముళ్ళు టైం తెలుపుతుంది, పెద్ద ముళ్ళు తిరుగుతూ ఉంటుంది. కానీ ఈ వాచ్లో అలా ఉండదు. తిరు చూడండి ఎలా ఉందో.
ఇక్కడ ఈ వాచి అంత రివర్స్లో తిరుగుతుంది. చిన్న ముళ్ళు ఫాస్ట్గా తిరుగుతుంది, పెద్ద ముళ్ళు కాన్స్టెంట్గా ఉంటుంది.
పెద్ద ముళ్ళు టైం చూపిస్తుంది,
చూడండి, ఎక్కడైనా వాచీలు పెద్ద ముళ్ళు ఫాస్ట్గా తిరుగుతుంటుంది, చిన్న ముళ్ళు కాన్స్టెంట్గా ఉంటుంది.
చిన్న ముళ్ళు టైం తెలుపుతుంది.
కానీ ఇక్కడ రివర్స్లో ఉంటుంది.
కానీ ఇక్కడ ఈ వాచ్ అంతా రివర్స్లో ఉంటుంది.
చిన్న ముళ్ళు ఫాస్ట్గా తిరుగుతుంది, పెద్ద ముళ్ళు కాన్స్టెంట్గా ఉంటుంది. చూడండి ఈ వాచ్ ఎలా ఉందో. Indiana historical society. ఇక్కడ ఇవి రెంట్కి ఇస్తారు మనం ఇందులో తిరగడానికి. కెనాల్ దగ్గర ఇలా ఏనుగులు అవన్నీ ఉంటాయి.
Air support to Capture of flag of forty-fourth Mississippi Infantry, C S A.
ఇవి వీటితో ఇలా ఆడుతూ ఉంటారు.
Capture of flag of forty-fourth Mississippi Infantry, C S A.
ఇక్కడ పూల చెట్లు అవన్నీ ఎంత బాగున్నాయో చూడండి. ఎల్లో కలర్లో, lavender colour.
Sorry, I was trying to not be in your picture.
ఇక్కడ కెనాల్లో కొంతమంది వాకింగ్ చేయడానికి, కొంతమంది సైక్లింగ్ చేయడానికి, ఎంటర్టైన్మెంట్ చేయడానికి అని వస్తారు.
ఎంజాయ్ చేయడానికి వస్తారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.